Praise Lord. Sahara bank అందరికీ తెలిసిన బ్యాంకు. ఒక పది సంవత్సరాల కిందట మేము అందులో డబ్బులు వేస్తున్నాము. ఈనాటికి పది లక్షల రూపాయలు రావాలి. ఎప్పుడో మెచ్యూరిటీ అయిపోయింది. అయిపోయి కూడా ఇప్పుడు మూడు సంవత్సరాల దాకా అవుతుంది. అయినా వచ్చే నెల రేపు అనుకుంటూ గడుపుకుంటూ ఇప్పుడు మూడు సంవత్సరాలు చేశారు. సహారా మీద కేసు జరుగుతున్నాయి. సహారా బ్యాంక్ కూడా ఎత్తేసారు. ఈ రోజున మరలా సహారా బ్యాంక్ వాళ్ళే మీ డబ్బులు మీకు ఇవ్వడం జరుగుతుంది, మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు అని చెప్పారు. అయితే ఈ రోజున ఆన్లైన్ వాళ్ళు కావచ్చు, ఈ సహారా సహారా సంబంధించినటువంటి ప్రధాన సూత్రధారులే డబ్బులు లాగుతున్నారు. ఈ రోజున డబ్బులు కట్టించుకున్నటువంటి ఆఫీసులు లేవు. కాబట్టి సీక్రెట్గా ఆఫీసులు పెట్టుకొని ఒక్క బాండ్ మీద రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారు. అంటే నా దగ్గర ముప్పై రెండు బాండ్లు ఉన్నాయి, అరవై నాలుగు వేల రూపాయలు అడుగుతున్నారు. ఈ రోజున డబ్బు రూపాయికి రూపాయి పోగేసి అందులో జమ చేసుకుంటే ఆశపడి వస్తాయని లేస్తే ఈ రోజున మా డబ్బు మాకు ఇవ్వటానికి కూడా మా దగ్గర వేల డబ్బు అడుగుతున్నారు. కాబట్టి నాలాగా చాలామంది పేద ప్రజలు ఉన్నారు. కాబట్టి వెంటనే ప్రభుత్వం చర్య తీసుకోవాలి, ఈ దోపిడీని ఆపాలి. ఏ సహారాలో ఎంతమంది అయితే సభ్యులు ఉన్నారో, డబ్బులు కట్టారో కస్టమర్లకు వెంటనే డబ్బులు వచ్చేటట్టుగా ప్రభుత్వాలు స్పందించాలి. అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు స్పందించి వెంటనే ఈ యొక్క సహారాలో కట్టిన డబ్బులు ఆ యొక్క కస్టమర్లకు చేరేటట్లుగా సహాయం చేయాలి అని నా యొక్క విజ్ఞప్తి. చూడండి, దీన్ని అడ్డు పెట్టుకొని ఒక బాండ్కు రెండు వేల రూపాయలు ఆన్లైన్ వాళ్ళు తీసుకుంటున్నారు. ఈరోజు అరవై నాలుగు వేల రూపాయలు నన్ను అడుగుతున్నారు. అలాగే ఎందుకు ఎంతమంది దగ్గర ఎన్ని బాండ్లు ఉన్నాయి, కట్టింది మేము. ఎలా అయితే ఆ రోజు ప్రాసెస్ జరిగిందో మరలా సహారా వాళ్ళే మళ్ళీ ఆఫీస్ పెట్టి వాళ్ళే బాండ్స్ అన్నీ మరలా తీసుకొని వాళ్ళే మళ్ళీ ఆన్లైన్ కొట్టి మా డబ్బులు మాకు వచ్చేలా వారే చేయొచ్చు కదా. ఎందుకు ఇట్లా మనుషులు పీడిస్తున్నారు? చిన్న మిస్టేక్ చిన్న మిస్టేక్ ఉన్న డబ్బులు వేయట్లేరు. రెండు మూడు సార్లు ఆన్లైన్ చేసుకుంటే ఆన్లైన్ చేయించినప్పుడల్లా డబ్బులు అడుగుతున్నారు. ఖమ్మంలో నన్ను రెండు వేల రూపాయలు బాండ్కి అడిగారు, అరవై నాలుగు వేల రూపాయలు. చూడండి, కష్టపడి రూపాయి రూపాయి పోగేసుకొని అలా వేసుకున్నామండి.
మా డబ్బులు మాకు ఇవ్వడానికి కూడా ఇంత కష్టపెడుతున్నారు. అరవై వేల రూపాయలు ఎవరిని అడిగినా అవి మాకు ముట్టవు, మాకు ఇవ్వరు. ఒక ఐదు వేలు కాదు, మూడు వేలు కాదు, అరవై నాలుగు వేల రూపాయలు. కాబట్టి ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఈ సహారాన్ని పట్టించుకోవట్లేరు. కానీ నా వేదన ఒకసారి ఆలకించండి. ప్రతి ముఖ్యమంత్రి, మా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రులు అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి, ఆంధ్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఇంకా అనేక రాష్ట్రాల ముఖ్యమంత్రులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. వెంటనే ఈ అన్యాయంగా బాండుకు రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారు, దీన్ని వెంటనే మీరు చర్య తీసుకోండి. తీసుకునే వాళ్ళ మీద కూడా మీరు చర్య తీసుకోండి. దీనికి మేనేజర్గా ఉండి కూడా లేనట్టుగా నటిస్తూ వేరే వాళ్ళని పెట్టి డబ్బులు మీరు ఫిఫ్టీ ఫిఫ్టీ తీసుకుంటున్నారేమో నాకు కొంచెం అనుమానం ఉంది. కాబట్టి వెంటనే మీరు స్పందించి ఎవరి డబ్బులు వరకు వచ్చేలా చేయండి. ఇంతవరకు కాదు, మన ప్రధానమంత్రి వరకు ఈ మెసేజ్ వెళ్ళాలి. కాబట్టి సహారాన్ని అడ్డు పెట్టుకొని చాలామంది డబ్బులు లాగుతున్నారండి. కాబట్టి దయచేసి ఈ సహారాలో ఉన్నటువంటి సభ్యులందరికీ డబ్బులు వచ్చేలా చేయగలరని నా యొక్క మనవి. దేవుడు మీ అందరిని దీవించును గాక. Praise the lord. Amen.